గౌరవనీయులైన శ్రీ బండారు అప్పలనాయుడు గారు ఒకసారి.
బండారు నాయకత్వం, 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 బండారు నాయకత్వం.
మాకు కావాల్సింది అల్టిమేట్ గా మన కోసం కష్టపడిన కార్యకర్తలకు, మనతో నిల్చున్న నాయకులకు న్యాయం జరగాల. దాంతో పాటు చాలా కొత్త కుర్రాళ్ళు ఉన్నారు, వాళ్ళు కూడా మాట చెప్పాలి. మాటలంటే కొంచెం ఇంట్రెస్ట్ ఉండవు కాబట్టి ఒక చిన్న కథ చెప్తా. ఒక ఊర్లో ఓ భార్యాభర్త చాలా సంవత్సరాల నుంచి ఓ మొక్కు మొక్కుకొని ముందు గుడికి వెళ్ళారంట. ఏది స్టీల్ ప్లాంట్ లో ఉన్న వెంకటేశ్వర గుడికి వెళ్ళారంట. ముందు అక్కడ దండం పెట్టినారు, అయిపోయింది. బయటకు వచ్చారంట. బయటకు వస్తే ఓ కుర్రాడు ఏమో కూర్చొని ఓ దగ్గర తవ్వుతున్నాడు గుణపం పట్టుకొని. చూశారు, కారెక్కారు, వెళ్ళిపోయారు. కాసేపు మళ్ళీ అనకాపల్లి వెంకటేశ్వర గుడికి వెళ్ళారంట. మళ్ళీ అక్కడ మొక్కున్నారు, కొబ్బరికాయ చూసుకొని బయటకు వచ్చారు. మళ్ళీ అదే కుర్రాడు గుణపం పట్టుకొని అక్కడ తవ్వుతున్నాడంట. మళ్ళీ చూశారు కానీ ఎక్కడో చూశాడు అనిపించింది, కానీ అడగలేదు, వెళ్ళిపోయారు. మళ్ళీ మాడుగుల దేవుని వెంకటేశ్వర గుడికి వెళ్ళారంట. మళ్ళీ అక్కడ సేమ్ మొక్కులు తీర్చుకొని కొబ్బరికాయ కొట్టుకొని బయటకు వచ్చేవాడికి అదే కుర్రాడు గుణపం పట్టుకొని తవ్వుతూ ఉన్నాడంట. తవ్వుతూ ఉంటే వీళ్ళకి ఆపుకోలేకపోయారు. వీడు అక్కడ తవ్వాడు, ఎక్కడ తవ్వాడు, ఎక్కడ తవ్వుతున్నాడు, గుడి పోయి తవ్వుతున్నాడు అని చెప్పి చివరికి వెళ్ళి అడిగారంట అన్ని. ఏం బాబు ఇందా నుంచి అక్కడ తవ్వావు, ఆ గుడి తవ్వావు, ఈ గుడి తవ్వావు, మీరు ఇక్కడ తవ్వుతున్నావు, ఏం చేద్దాం అనుకుంటున్నావు నువ్వు అని అడిగితే ఆ కుర్రాడు చెప్పాడంట, నువ్వు తవ్వుతున్నానండి నేను అన్నాడంట. నువ్వు తవ్వితే ఒకే దగ్గర తవ్వాలి బాబు, మూడు చోట్ల తవ్వితే నీళ్ళు పడదు, ఒకే చోట కష్టంగా తవ్వుతూ ఉంటే ఎప్పుడో నీళ్ళు పడతాయని చెప్పాడంట. ఆ తిరిగి చెప్పాడంట, మరి ఒకే దేవుడు మొక్కితే సరిపోద్ది కదా, మూడు గుళ్ళు ఎందుకు తిరిగావు నువ్వు అని చెప్పి అడిగాడంట. కాబట్టి ఇప్పుడు తరం కుర్రాళ్ళని చెప్పేది ఒకటే, మీరు నమ్మే సిద్ధాంతం ఏదైతే ఉందో ఓ పార్టీని నమ్ముకోండి, ఓ నాయకుడిని నమ్ముకోండి, జీవితాంతం మీరు అంత ఉండండి, మీకు న్యాయం సరిపోతుంది. నాది పూర్తి. నాలుగు గుళ్ళు తిరగడం వల్ల, లేకపోతే నాలుగు నాయకులు తిరగడం వల్ల, నాలుగు పార్టీలు తిరగడం వల్ల మనకు న్యాయం జరగదు. మంచో చెడ్డో, మంచో చెడ్డో నేనైతే నమ్ముకున్నా, నేనైతే నారా చంద్రబాబు నాయుడు, నారా లోకేష్ గారు నమ్ముకున్నా. కాబట్టి పెందుర్తిలో మాకు అవకాశం లేకపోయినా మాడు తీసుకెళ్ళి మమ్మల్ని తీసుకెళ్ళి పిలిపించారు, మమ్మల్ని తీసుకొచ్చారు. నేను ఏనాడు ఒకే పార్టీ నమ్ముకున్నా, ఒకే కార్యకర్త ఉన్నా, ఆ కార్యకర్త అన్ని నమ్ముకున్నారు. కాబట్టి 5 సంవత్సరాలు నాతో ఉన్న కార్యకర్తలు ఎవరైతే ఉన్నారో, ఎవరైతే నాతో నాయకులు ఉన్నారో వాళ్ళకి న్యాయం జరిగే వరకు ఏ మూల నేను సిద్ధంగా ఉంటాను. మా కుటుంబం ఎక్కడికి వెళ్ళినా ఏం చేసినా మేము దేవుడి దయ వల్ల కానీ మీ ప్రతి కష్టం నాయుడు ఉంటాడని చెప్పి ఆలోచిస్తూ మీ అందరూ గుర్తు పెట్టుకోవాలని, ఏ అర్ధరాత్రైనా అపరాత్రైనా మా ఇంటి తలుపులు ఎప్పుడు తెరిచే ఉంటాయి, నా సెల్ ఫోన్ ఎప్పుడు మీకోసం రింగ్ అవుతూ ఉంటుంది. కాబట్టి మీరు అన్ని గుర్తుపెట్టుకోవాలని చెప్పి తెలియజేసుకుంటూ, మీరు ఇచ్చిన ప్రేమని ఎప్పటికీ ఎన్ని సంవత్సరాలైనా ఎన్ని జన్మలెత్తినా తీర్చుకోవాలని చెప్పి తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.
Thank you, thank you so much గౌరవనీయులైన శ్రీ బండారు అప్పలనాయుడు గారు. ఒకసారి
బండారు నాయకత్వం, బండారు నాయకత్వం, బండారు నాయకత్వం.